అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఈరోజు మన ఛానల్లో సింపుల్గా రెడీ చేసుకుని కడుపు నిండా తినగలిగే పప్పు టమాటా ఆలూ ఫ్రైని రెడీ చేసుకుందామండి. ఈ కాంబినేషన్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు టమాటా ఆలుగడ్డ ఫ్రైని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు కందిపప్పును తీసుకుని శుభ్రంగా కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకున్నానండి. పప్పులో వేసుకోవడానికి 4-5 టమాటాలని, 4 పచ్చిమిర్చిని, 2 ఆనియన్లు తీసుకుందామండి. తీసుకున్న టమోటాలని, పచ్చిమిర్చి, ఆనియన్ని కట్ చేసుకుని పప్పులో వేసుకుందామండి. పప్పు టమాటాకి టమాటాలు ఎంత ఎక్కువ వేసుకున్నా కానీ పులుపు సరిపోదు కదండి. అందులో మరంత రుచి రావడానికి కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పప్పులో యాడ్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టుకుని 4 విజిల్స్ రానివ్వండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు పప్పుని ఎక్కువసేపు నానబెట్టుకుని చిన్న అల్లం ముక్కని యాడ్ చేసుకుని వండుకుంటే అరుగుదల బాగుంటుందండి. 4 విజిల్స్ వేసి ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఒకసారి గరిటతో కలుపుకోండి. పప్పును పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ బాగా ఒకసారి కలుపుకోండి. పప్పు టమాటా దగ్గరగా ఉంటేనే బాగుంటుందండి. ఇందులో రుచి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. పప్పు ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనికి మనం పోపును రెడీ చేసుకుందామండి. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో దంచుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుని వేయించుకోండి. వెల్లుల్లి రెమ్మలు వేగిన తర్వాత ఆవాలని, జీలకర్రని, ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని వేయించుకోండి. చివరిగా కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఈ పోపును తీసుకుని పప్పులో వేసుకుందామండి. మనం వేయించుకున్న పోపును తీసుకుని పప్పులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఎంతో టేస్టీ అయిన మన పప్పు టమాటా రెడీ అయిపోయిందండి. పప్పు తిన్న రోజున అరుగుదల ఉండట్లేదని ఇబ్బంది పడేవారు కొద్దిగా వాముని తింటే సరిపోతుందండి. ఈ కమ్మనైన పప్పు టమాటాలోకి ఆలుగడ్డ ఫ్రైని కూడా రెడీ చేసుకుందామండి. మీడియం సైజులో ఉండే 3 బంగాళదుంపలు తీసుకున్నానండి. వీటిని క్లీన్ చేసుకుని కట్ చేసుకుని తీసుకోండి. స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులను వేసి వేయించుకోండి. పోపు దినుసులు వేగుతున్నప్పుడు కట్ చేసుకున్న 3 వెల్లుల్లి రెమ్మల్ని, కట్ చేసుకున్న ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుని కొద్ది కరివేపాకు రెమ్మను కూడా వేసుకుని మొత్తం అన్నిటినీ కలుపుతూ వేయించుకోండి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలను కూడా వేసుకుని వేయించుకోండి.
వేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఆయిల్లో కలిసేలాగా బాగా కలుపుకోండి. బంగాళదుంపలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్లో వేగిన వెంటనే ఇందులోని 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకోండి. ముందుగా ఇలా కారాన్ని యాడ్ చేసుకోవడం వల్ల బంగాళదుంపలు అతుక్కోకుండా చక్కగా ఫ్రై అవుతాయండి. వేసుకున్న కారాన్ని దుంపలు కలిసేటట్టు బాగా కలుపుకుని ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని ఫ్రై చేసుకోండి. ఇవి కొద్ది క్రిస్పీగా అయ్యేంతవరకు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఈ ఆలుగడ్డ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. ఫ్రై చేసేటప్పుడు ముందుగానే మనం ఇలా కారం వేయడం వల్ల మనకి దుంపలు అతుక్కోకుండా చాలా బాగా వస్తాయండి. ఫ్రై ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోండి. పైన క్రిస్పీగా లోన సాఫ్ట్గా ఉండే మన పొటాటో ఫ్రై రెడీ అయిపోయిందండి. కమ్మనైన పప్పు టమాటాని అందులోకి ఆలుగడ్డ ఫ్రైని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.